హాయ్ అండి అందరికీ. నేను మీ తిరుమల. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి అనుకుంటున్నాను. ఇది మా దేవర కొలుపులకి స్పెషల్గా చేయించిన ఆర్చి. చూడండి ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉంది లైట్లతోటి. ఇలా కొంచెం ముందుకు వెళ్ళగానే మా దేవరిల్లు కనిపిస్తుందండి. చూడండి, ఇదేనండి మా దేవరిల్లు. లైట్లతోటి ఎంత బాగా రెడీ చేశారో, ఎంత అందంగా ఉందో దేవరిల్లు. మా పెళ్ళైన ఇరవై ఐదు రోజులకి చేశారండి కొలుపులు. మళ్ళీ ఇప్పుడు అంటే టెన్ ఇయర్స్ తర్వాత చేస్తున్నారు కొలుపులు. చాలా బాగా గ్రాండ్గా. ఇది నెక్స్ట్ డే అండి. అంటే కొలుపులు స్టార్ట్ చేసే ఫస్ట్ రోజు అనమాట. సముద్ర స్నానానికి ఎర్లీ మార్నింగ్ నాలుగు కల్లా అమ్మవారిని దేవరింటి నుంచి బయటికి తీస్తారు. తీసుకొచ్చి అమ్మవారిని పూజలు చేసి ఊరంతా ఊరేగిస్తారు. అంటే మేళాలు తప్పెట్లతోటి ఊరు మొత్తము అమ్మవారిని ఊరేగిస్తారు. ఇక్కడ తలకి కండోలు కట్టుకున్నారు కదా, వాళ్ళందరూ అమ్మవారికి సంబంధించిన వస్తువులు పట్టుకున్న వాళ్ళు, అమ్మవారికి సంబంధించినవి పట్టుకున్న వాళ్ళందరూ తలకి అలా కండవలా కట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ప్రతి వీధిలో అమ్మవారిని తీసుకువెళ్తూ సంబరంలాగా బాగా చేస్తారు, బాగా గ్రాండ్గా. ఇలా ప్రతి వీధిలో అమ్మవారిని ఊరేగింపులాగా చేసుకుంటూ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కలిసి వస్తారండి. బాగా చేస్తారు. ఇలా ఊరంతా తిరిగిన తర్వాత అమ్మవారిని ట్రాక్టర్లో తీసుకొని సముద్రానికి బయలుదేరుతారు. అలా సముద్రానికి వెళ్ళిన తర్వాత అక్కడ అమ్మవారికి సంబంధించిన కొన్ని కార్యక్రమాలు ఉంటాయి అన్నమాట. అంటే అమ్మవారికి పూజ చేస్తారు. ముగ్గు వేసి బియ్యము, కొబ్బరికాయలు, తాంబూలాలు పెట్టి అమ్మవారికి ఒక స్టోరీ ఉంటుంది. అంటే అమ్మవారి కథ అనేది అందరికీ చెప్తారనమాట. అక్కడ అందరూ దాయాదులందరూ సముద్రంలో స్నానం చేసి వచ్చి ఆ కథని పూర్తయ్యే వరకు అక్కడే ఉండి కథను వింటారు. అమ్మవారికి కథ చెప్పడం పూర్తి అవ్వగానే అక్కడ పొట్టేల్ని బలిస్తారు అమ్మవారికి. ఆ బలిచ్చిన పొట్టేల్ని అక్కడే వండుకొని తినేసి సాయంత్రం మళ్ళీ రిటర్న్ అవుతారు. సాయంత్రం ఊర్లోకి రాగానే మళ్ళీ సంబరంలా స్టార్ట్ చేస్తారండి. చూడండి, ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నారు కదా, మా పెద్ద మామయ్య అనమాట. చాలా బాగా చేస్తారు ఇప్పటికి కూడా. చూడండి ఎలా నవ్వుతూ ఎలా డ్యాన్స్ చేస్తున్నారు. మా మామయ్య వేసే డ్యాన్స్ చూసి మీరు ఎంజాయ్ చేయండి. ఎంత బాగా చేస్తున్నారో చూడండి. ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు కదా, ఈవిడ మా మాతంగండి. ఈ ఐదు రోజులు అమ్మవారికి సంబంధించిన పూజలు కార్యక్రమాలన్నీ ఈమె చేస్తుంది. మా కొలుపులు ఫైవ్ డేస్ చేస్తారండి. ఈ ఫైవ్ డేస్ మా కొలుపుల వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాను. మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye bye.